వారెవ్వా జగన్, పులివెందుల వేదిక మీద నుండి సింహనాదమే చేశారుగా. నామినేషన్ వేయడం కోసం పులివెందుల వెళ్ళినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ కంటే ముందు ఒక భారీ బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ పులివెందుల గడ్డ మీద నుంచి రణనినాదం చేశారు. సింహనాదం సింహనాదం పులివెందుల గడ్డ మీద నుంచి పూరించుకుంటూ వారెవ్వా జగన్ అనిపించేలా సూపర్ స్పీచ్ అయితే ఆ గడ్డ మీద నుంచి డెలివర్ చేశారు. పులివెందుల అంటే ఒక నమ్మకం, పులివెందుల అంటే ధైర్యం, పులివెందుల అంటే భరోసా, పులివెందుల అంటే వెన్ను చూపని నైజం, పులివెందుల అంటే మాట తప్పని మనుషులున్న ప్రాంతం. ఆ పులివెందుల ప్రజల ఆదరాభిమానాలతో, ఆ పులివెందుల ప్రజల ప్రేమాభిమానాలతో ఈ స్థాయికి ఎదిగినటువంటి మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మీకెప్పుడు రుణపడి ఉంటాను, మీ మీద ఎప్పుడు ప్రేమ ఆప్యాయతలతోనే ఉంటాను. నన్ను ఈ స్థాయికి తెచ్చినటువంటి నా ప్రజలకు, నన్ను ఈ స్థాయికి తెచ్చినటువంటి నా పులివెందుల ప్రజలకు, మా పులివెందుల ప్రజలకు నేనెప్పుడు కృతజ్ఞతుడై ఉంటాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి. రాజకీయాల్లో మీరెప్పుడు వింటూనే ఉంటారు పులివెందుల సంస్కృతి, పులివెందుల సంస్కృతి, కడప సంస్కృతి, కడప సంస్కృతిని. ఎస్ ఎస్, పులివెందుల సంస్కృతే మాట తప్పని నైజం. ఎస్, పులివెందుల సంస్కృతే మాట ఇస్తే ఎందాకైనా మాట కోసం నిలబడాలనే నైజం. ఎస్, పులివెందుల సంస్కృతే పేద ప్రజల మీద మమకారం, నా అనుకున్న వాళ్ళ మీద ప్రేమ, బాధ్యతలు తీసుకున్న తర్వాత తన మన తేడాలు లేకుండా పాలన సాగించడం, మాట ఇస్తే వెను తిరిగి చూడని నైజాన్ని నేర్పించింది ఈ గడ్డే, నేర్చుకున్నది ఈ గడ్డ మీదే. ఈ గడ్డ మీద నుండి, నా కడప జిల్లా నుండి, రాయలసీమ నడిబొడ్డు నుండి చెబుతూ ఉన్నా, పులివెందుల అంటే ఒక భరోసా, పులివెందుల అంటే ఒక ధైర్యం. ఎస్, ఇక్కడి సంస్కృతి అదే. ఎవరో ఏదో ఈ బ్రాండును చెడగొట్టాలని చూస్తే, ఎవరో ఏదో వైఎస్ అనే బ్రాండును, కడప అనే బ్రాండును, పులివెందుల అనే బ్రాండును, రాయలసీమ అనే బ్రాండును చెడగొట్టాలని చూస్తే అది మీ తరం కాదు. ఈ గడ్డ నేర్పిన ధైర్యమే, ఈ గడ్డ మీద నుండి నేర్చుకున్న సంస్కారమే, ఈ గడ్డ మీద నుండి నేర్చుకున్నటువంటి పోరాడే తత్వమే. దశాబ్దాలుగా కొన్ని మీడియా సంస్థలు మా మీద దాడి చేస్తూ ఉన్నా మా క్యారెక్టర్ని, నా క్యారెక్టర్ని, నాన్న క్యారెక్టర్ని పులివెందుల ప్రజల మనస్తత్వాలను, కడప ప్రజల మనోభావాలతో కూడా ఆటలాడుకుంటూ ఈ స్థాయిలో దాడి చేస్తూ ఉన్న మొక్కవోని ఆత్మవిశ్వాసంతో నిలబడి ధైర్యంగా ఈరోజు ఇక్కడ నిలబడగలిగాము అంటే ఎస్, ఈ సంస్కృతి నేర్పిందే, ఈ సంస్కృతి నేర్పిందే. ఎన్ని దశాబ్దాలుగా అందరూ ఏకమై ఇక్కడ వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే విపక్షాలు అండ్ మరీ ముఖ్యంగా ఒక పార్టీకి సంబంధించిన మీడియా తట్టుకొని నిలబడగలిగాము అంటే ఎస్, ఇక్కడి గడ్డ నేర్పినటువంటి, ఎక్కడి గడ్డ నేర్పినటువంటి పోరాట పటిమే. ఒకప్పుడు పులివెందులలో ఏముంది అన్న దగ్గర నుండి పులివెందులలో ఈరోజు ఏం లేదు అన్న దగ్గరికి తీసుకొని వచ్చాం. ఎక్కడో ఉన్న కృష్ణా నీటిని పులివెందుల పదాల చెంతకు తెచ్చాం. నాన్న కలలు కన్న పులివెందుల మెడికల్ కాలేజీని ఆవిష్కృతం చేశాం. కొత్తగా బస్ స్టాండు, పార్కులు, what not. పులివెందులలో ఒకప్పుడు ఏముంది పులివెందుల దగ్గర నుంచి ఈరోజు ఏం లేదో చూడండి అన్న దగ్గరికి తీసుకొని వచ్చాం. పేద ప్రజలను ఏ విధంగా ప్రేమించాలో, పేద ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో, పేద ప్రజలకు అండగా ఏ విధంగా నిలబడాలో నేర్పించిందే ఈ గడ్డ, నేర్చుకున్నదే ఈ గడ్డ మీద, నేర్చుకున్నదే ఈ గడ్డ మీద. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని విషపూరితమైన ఆలోచనలు చేసినా, ఎందరు తోడేళ్ళు ఏకమైనా, ఎన్ని రాక్షస మూకలు గుంపుగా తోడుగై, రాక్షస మూకల గుంపు ఒకరికొకరు తోడై ఏకమై వచ్చిన ఎదుర్కొనే సత్తా, ఎదుర్కొనే ధైర్యం, ఆ మొండితనం నేర్చుకున్న గడ్డ మీద నుండి చెబుతూ ఉన్నా, పులివెందుల ప్రజలకు చెబుతూ ఉన్నా, కడప ప్రజలకు చెబుతూ ఉన్నా, రాయలసీమ ప్రజలకు చెబుతున్నా, నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెబుతూ ఉన్నా, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి మీకు మేలు చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు. ఇప్పుడు జరిగిన మేలు మరింతగా రెట్టింపు అవుతుంది, రెట్టింపు మరింతగా రెట్టింపు అవుతుంది. ఆ అవకాశం మరొకసారి ఇవ్వమని అడుగుతూ ఉన్నా. 5 సంవత్సరాల పాలన నచ్చితేనే ఓటేమని చెప్పి అందుకే చెబుతూ ఉన్నా. ఈ మధ్య కొత్తగా కొందరు వైఎస్ అనే బ్రాండ్ను చెడగొట్టాలనుకుని దశాబ్దాలుగా కలలు కంటున్న కుట్రదారులకు మా బంధువులే ఇద్దరు చెల్లెమ్మల రూపంలో తోడయ్యారు. ఎవరైతే వైఎస్ను ఫ్యాక్షనిస్ట్ అన్నారో, ఎవరైతే వైఎస్ను మేధా అన్నారో, ఎవరైతే వైఎస్ బ్రాండ్ను, కడప బ్రాండ్ను, పులివెందుల బ్రాండ్ను, రాయలసీమ బ్రాండ్ను చెడగొట్టాలని చెప్పి కలలు కంటున్నారో ఆ కుట్రదారులకు ఈ ఇద్దరు పాత్రదారులు తోడై ఏమో చేస్తారట. మేం వైఎస్ వారసులు అని చెప్పేస్తున్నారు. ఎవరు వైఎస్ వారసులు? ఎవరు వైఎస్ వారసులు? వైఎస్ చనిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీని టార్గెట్ చేసి వాళ్ళ కొడుకును జైల్లో పెట్టి రాష్ట్రాన్ని విడగొట్టి వైఎస్ మరకలు చెరిపివేయడం కోసం ప్రయత్నాలు చేసిన వాళ్ళ వైఎస్ వారసులు. వైఎస్ అంటే ఒక నేమ్ కాదు, బ్రాండ్ అనే విధంగా నేమ్ కాదు, అది ఒక బ్రాండ్ అనే విధంగా తన పేరు ప్రఖ్యాతులను మరింత స్థాయికి పైకి తీసుకెళ్లిన వాళ్ళ వైఎస్ వారసులు. తనను కలలు కన్న పాలన ఏదైతే ఉంటుందో, తను కలలు కన్న ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని తూచా తప్పక అమలు చేసిన వాళ్ళు వైఎస్ వారసుల. కుట్రదారుల చేతులతో చేతులు కలిపి వాళ్ళ సొంత ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, మరే రకమైన ప్రయోజనాల కోసము కుట్రదారుల చేతిలో వీళ్ళు పాత్రదారులై రాజశేఖర్ రెడ్డి లెగసీని తీసేస్తామంటే పులివెందుల, కడప, రాయలసీమ కాదు, ఆంధ్రప్రదేశ్ సమాజం అంగీకరించదు. అటువంటి వాళ్లకు ఒక్క ఓటు వేసినా వైఎస్ వారసులము అని చెప్పి వస్తున్నటువంటి కుట్రదారుల చేతిలో పాత్రదారులకు ఒక్క ఓటేసినా అది వైఎస్ లెగసీకి వ్యతిరేకం, వైఎస్ బ్రాండుకు వ్యతిరేకం, కుట్రదారులకు అది అనుకూలం. గుర్తుపెట్టుకోండి, ఒక్క ఓటు వేసినా వైఎస్ను వ్యతిరేకించి వైఎస్ను ద్వేషించే వాళ్లకు బలాన్నిచ్చినట్లు. అటువంటి వాళ్లకు ఒక్క ఓటు కూడా వెయ్యకండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పులివెందుల గడ్డ మీద నుండి రణ నినాదం చేశారు. ఎవరైతే మా చిన్నాన్న వైఎస్ వివేకం చిన్నాయనను చంపేశారో ఆ చంపేసిన హంతకులను కాపాడుతున్నది ఎవరు, ఎందుకు చంపారు, దేనికోసం చంపారు, ఈ పులివెందుల ప్రజలకు, జిల్లా ప్రజలు మొత్తం తెలుసు, మొత్తం తెలుసు. చంపిన వాళ్ళను కాపాడుతున్నది ఎవరు, చంపిన వాళ్లతో ఎవరు చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారో దాన్ని అడ్డు పెట్టుకొని మా అందరిలో చిన్న పిల్లోడైనటువంటి వైఎస్ అవినాష్ను సాధించాలని చెప్పి ఎవరు అనుకుంటున్నారో తెలియంది ఎవరికి. వైఎస్ అవినాష్ రెడ్డి తప్పు చేయలేదు అని చెప్పి బలంగా నమ్మినాను కాబట్టే, నిజాలేంటో నాకు తెలుసు కాబట్టే వైఎస్ అవినాష్ రెడ్డికి నేను టికెట్ ఇచ్చాను. పిల్లోడి భవిష్యత్తును నాశనం చేయాలి అని చెప్పి అనుకుంటున్న వాళ్ళ కుట్రలకు అడ్డుపడ్డాను. వైఎస్ అవినాష్ రెడ్డిని మీరు అఖండ మెజారిటీతో గెలిపించండి. ఆ పిల్లోడి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళ ఆశలు నెరవేరవు నెరవేరవు అని చెప్పి పులివెందుల గడ్డ మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఒక గర్జనలాగా అయితే తన ప్రసంగాన్ని ముగించాడు. సూపర్ అంటే సూపర్ ప్రసంగాన్ని అయితే తాను డెలివర్ చేశారు. ఒక్క దగ్గరేమో చెల్లెమ్మలు అన్నారు, మిగతా దగ్గర బంధువులని అన్నారు.
వాళ్ళిద్దరిని ఉద్దేశించి మిగతా చోట్ల బంధువులు అని చెప్పే అన్నారు. కుట్రదారుల చేతిలో వీళ్ళు పాత్రదారులని. ఇంకొక మాట అన్నారు, మీ బిడ్డకు అధికారం ఇచ్చింది బంధువులు కోట్లు సంపాదించాలనో, బంధువులు రాజ్యాలు ఎలగబెట్టాలనో, అధికారాన్ని చలాయించాలనో కాదు. మీరు నాకు అధికారాన్ని ఇచ్చింది పేదల పక్షాన నిలబడమని, పేదలకు మేలు చేయమని, పేదలకు మూడు పూటలా తిండి పెట్టి ఉండడానికి కాసింత గూడు కల్పించమని, మంచి విద్యను అందించమని, మంచిగా ఆసుపత్రులు నిర్మించమని. ఎవరో కొందరు మా వాళ్ళు అధికారంలోకి వచ్చారు, కోట్లు సంపాదిద్దాం, అధికారాన్ని చలాయిస్తాము అంటే అటువంటివి చెల్లుబాటు అవ్వవు అని చెప్పి ఎవరికి ఎక్కడ గుచ్చాలో చేసినట్లున్నారు.